ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
మానవత్వం చాటిన హోంమంత్రి అనిత, ప్రమాదంలో గాయపడ్డ యువకుడికి తక్షణ సాయం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం పరిధిలో రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి అనిత మానవత్వాన్ని చాటుకున్నారు. నక్కపల్లి వద్ద జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడిన ఓ యువకుడికి ఆమె తక్షణ సహాయం అందించి మెరుగైన చికిత్స అందేలా చర్యలు తీసుకున్నారు. నక్కపల్లి సమీపంలో 16వ నెంబర్ జాతీయ రహదారిపై బైక్ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒక యువకుడు తీవ్రంగా గాయపడి రహదారిపైన పడి ఉన్నాడు. అదే సమయంలో నెల్లూరు పర్యటన నిమిత్తం అదే మార్గంలో వెళ్తున్న హోంమంత్రి అనిత తన కాన్వాయ్ను ప్రమాద స్థలం వద్ద ఆపారు. ప్రమాదాన్ని గమనించిన ఆమె వెంటనే స్పందించి తన భద్రతా సిబ్బందిని మరియు పిఏలను అప్రమత్తం చేశారు. హోంమంత్రి చొరవతో ఎలాంటి ఆలస్యం చేయకుండా గాయపడ్డ యువకుడి వద్దకు వెళ్లిన హోంమంత్రి అతనికి ప్రాథమిక సహాయం అందేలా చూశారు. అనంతరం తన సిబ్బందిని ఆదేశించి క్షతగాత్రుడిని తక్షణమే అంబులెన్స్లో స్థానిక ఆసుపత్రికి తరలించేలా చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా మెరుగైన చికిత్స కోసం అవసరమైన ఏర్పాట్లు చేయాలని, యువకుడికి ధైర్యం చెప్పి తగిన వైద్య సేవలు అందేలా చూడాలని అధికారులను మరియు తన సిబ్బందిని హోంమంత్రి ఆదేశించారు. హోంమంత్రి అనిత చేసిన ఈ మానవతా సాయాన్ని ప్రమాద స్థలంలో ఉన్న స్థానికులు, ప్రయాణికులు అభినందించారు. విధి నిర్వహణలో ఉన్న ఒక సామాన్య పౌరుడికి కష్టం వచ్చినప్పుడు వెంటనే స్పందించిన ఆమె చొరవను పలువురు ప్రశంసించారు. ఆమె వ్యక్తిగతంగా పర్యవేక్షించడం వల్లే యువకుడికి సకాలంలో వైద్యం అందించడం సాధ్యమైందని తెలిపారు.